Bigg Boss హౌస్లో నాలుగో వారి నామినేషన్ ప్రక్రియ అయితే సోనియాకి గట్టిగా ఇచ్చి పడేశాడు నిఖిల్. బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైపోయింది హోరాహోరగా. అయితే ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకే నామినేషన్ ప్రక్రియని స్టార్ట్ చేశారు. హౌస్లోని కొన్ని కుండలని అరేంజ్ చేసి గార్డెన్ ఏరియాలో కుండలని పగల కొట్టేటట్లు కంటెస్టెంట్స్ని ఇద్దరిద్దరు చొప్పున నామినేషన్ చేయాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరికి కూడా తెలియజేసుకుంటూ రావడం జరిగింది. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ కుండల్ని పగలగొట్టి నామినేషన్ చేశారు. అయితే ఈసారి నిఖిల్ మాత్రం మొదటిసారిగా సోనియాని నామినేట్ చేయడం జరిగింది. దానికి గల కారణం కూడా నాగార్జున గారి ముందు ఏం చెప్పారో అదే చెప్పడం జరిగింది. నువ్వు దున్నపోతులాగా తింటావు అనే పదం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు. నేను ఆ రోజే సమాధానం చెప్పొచ్చు, కానీ నేను వీకెండ్ వరకు వెయిట్ చేశాను. అలానే ఈ రోజు నామినేట్ కూడా నీకు అందుకే తీసుకున్నాను అంటూ చెప్పుకుంటూ వచ్చేసాడు నిఖిల్. నిన్ను నామినేట్ చేస్తున్నాను అంటూ సోనియాని మొదటిసారిగా నామినేషన్ తీసుకోవడం ఫస్ట్ టైం అందరికీ ఆశ్చర్యమనే చెప్పవచ్చు. అయితే సోనియాతో నిఖిల్ చాలా క్లోజ్గా ఉంటాడు. కానీ ఈసారి సోనియా ఫ్రెండ్షిప్ని బ్రేక్ చెప్పి తన గేమ్ మీద ఫోకస్ పెట్టి అయితే ముందుకు కొనసాగుతున్నాడు బిగ్ బాస్ హౌస్లో నిఖిల్. నిఖిల్ ఇలాగగానే ఆడితే మట్టుకు నిఖిల్ విన్నింగ్ రేస్లో ఉంటాడని తప్పకుండా అంటూ అభిమానులందరూ అంటున్నారు. మరి నిఖిల్ సోనియాపై నామినేట్ చేయడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.